కాటారం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సీసీ కెమెరా కమాండ్ కంట్రోల్ సెంటర్ను మంత్రి శ్రీధర్ బాబు భూపాలపల్లి ఎస్పీ కిరణ్ ఖార్గేతో కలిసి ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా సీసీ కెమెరాలు ఎంతగానో దోహదపడతాయని ఆయన తెలిపారు. గ్రామాల్లో సీసీ కెమెరాల ఏర్పాటుతో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డుకట్టపడుతుందని, కాగా గ్రామాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటుకు ముందు రావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో కాటారం డీఎస్పీ రామ్మోహన్ రెడ్డి, సిఐఎస్ఐలు పలువురు పాల్గొన్నారు.
ప్రజానీకానికి మేలైన సేవలు చేయాలని ఒక ఆలోచన దృక్పథంతో ఎస్పీ గారి ఆధ్వర్యంలో సీసీ కెమెరాలను దాదాపు అరవై మూడు సీసీ కెమెరాలను మొత్తం నలువైపులా కూడా పెట్టడం, తద్వారా ప్రజలకు ఉపయోగపడే ఒక కార్యక్రమం కార్యాచరణ చేయాలనే ఆలోచన చేయడం అనేది అభినందనీయం. ఈరోజు సీసీ కెమెరాలు ఏర్పాటు వలన ఆ టెక్నీషియన్ చెప్పిండు సోదరుడు, ఎవరికి లాభం జరుగుతుంది, ఏ విధంగా లాభం జరుగుతుంది. బాగా ఆలోచన పరులు తెలుగులో వాళ్ళు ఎవరు ఉంటారు? వ్యాపారవేత్తలు ఉంటారు, అంతేనా? అందుకోసం మా శ్రీనివాసో, మా శేఖరో, ఇక్కడ ఉన్న రఫియో, ఆ పద్దెనిమిది మంది సభ్యులు మనకు ఉపయోగపడుతుంది, ప్రజలకు ఉపయోగపడుతుంది అని ఆలోచన చేసి ముందుకొచ్చి ఒక మంచి ఆలోచనకి మేము తోడ్పాటు చేస్తామని వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాం. అంటే పేరుకే ఫ్రెండ్లీ పోలీస్ కాదు, మన రాష్ట్ర ప్రభుత్వం మరి స్వయానా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే హోంశాఖ సంబంధించిన బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. నేరాలను అదుపు చేయాలి, సమాజంలో మార్పు రావాలి. ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఒక వ్యక్తికో, ఒక వర్గానికో, ఒక పార్టీకో ఫ్రెండ్లీ కాదు, అన్ని వర్గాలకు అందరికీ బాగుండాలి, స్నేహపూర్వకంగా ఉండాలని మన ఆలోచన.